శివ శివతాండవం చేస్తున్న వినాయకుడు అందరినీ ఆకట్టుకుంటుంది వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని కాళికా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మండపంలో ఈ వినాయకుడిని చూసేందుకు విద్యార్థులు అందరూ బయలుదేరుతున్నారు పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి సంవత్సరం విభిన్న తరహాలో తాండూరు పట్టణానికి చెందిన మైక్రో ఆర్టిస్ట్ బిర్కట్ మధుసూదన్ ఈ వినాయకుడిని తయారు చేశాడు సాధారణంగా వినాయక విగ్రహాలను శుద్ధ లేదా మట్టితో తయారు చేస్తారు కానీ మైక్రో ఆర్టిస్ట్ బిర్కర్ మధుసూదన్ డిఫరెంట్ గా గోడ సంచులతో వినాయకుని విగ్రహాన్ని తయారు చేశాడు గత ఐదారేళ్లుగా విభిన్న రీతిలో వినాయకులను తయారు చేస్తున్నాడు పర్యావరణానికి హాని చేయని రీతిలో గతంలో న్యూస్ పేపర్ వినాయకుడు టిష్యూ పేపర్ వినాయకుడు తట్టల బుట్టల వినాయకుడు వరిగడ్డి వినాయకుడు రైతు కాన్సెప్ట్స్ తో గోధుమ గింజల వినాయకుడు ఇలా విభిన్న రీతిలో వినాయకులను తయారు చేశాడు అదే తపనతో ఈసారి సంజులతో శివతాండవం చేస్తున్న వినాయక విగ్రహాన్ని తయారు చేసినట్టుగా తెలిపారు ఈ గణేషుణ్ణి దర్శించుకున్న భక్తులంతా మధు టాలెంట్ కు ఔరా అని అభినందిస్తున్నారు లాస్ట్ ఇయర్ చేసిన గణేష్ రైతు అనే కాన్సెప్ట్ అవి గోల్ చేసిన ఈ ఇయర్ వచ్చేసి మన శివ తాండవం స్టైల్ వినాయకుడు వచ్చేసి ఈ దీనికి వాడిన మెటీరియల్ గోన సంచులు ఐడియా ఉందా గుణ సంచులతో వాడడం జరిగింది ఇది మీరు డైరెక్ట్గా చూడంగానే ఇది నటరాజా స్టైలా లేకపోతే శివ తాండవం చేసే స్టైలా అనేది మీకు డౌట్ వస్తుంది డౌట్ రావడం వల్ల నేనేది బ్లూ కలర్ వాడడం వల్ల చూడ్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది సో దాని గురించి నేను బ్లూ కలర్ వాడడం ఉంది అది అది మళ్ళీ ఎక్కువ ఫ్రెంట్ కలర్స్ మాత్రమే అది వాటర్ కలర్ మీరు అనుకున్నట్టు ఏమేమో ఈ కలర్ వాడను వాటర్ కలర్స్ అది దాంట్లో ఏంటంటే ఎటువంటి కాలుష్యం కాకుండా అవి నాకు ఇప్పుడు చేయడం జరుగుతుంది ఇక్కడ ఇది అవి కార్డ్బోర్డ్ ఉంటాయి కదా మన అడ్డా దాంట్లో లడ్డు లడ్డూ రెగ్యులర్ లడ్డు ఇప్పుడు మనం చూసుకుంటాం కదా అదేకం అంటే చేతు హ్యాండ్స్ ఏరు అనేసి మీకు క్వశ్చన్ మార్క్ కదా హ్యాండ్స్ అనేది మన పెద్ద కర్రలు ఉంటాయి కదా పంపు కర్రలు దాంతో సేమ్ అండి అది పేపర్తో మేము పేపర్తో చేస్తాము మనకు చేంజెస్ వచ్చేసి వినాయకుల్లో చేంజెస్ వస్తాయి ప్రతి సంవత్సరం ఒక్క ఒక సంవత్సరం వాడిన మెటీరియల్ నెక్స్ట్ ఇయర్ వాడము ఇప్పుడు సిక్స్ ఇయర్స్ చేసిన సిక్స్ ఇయర్స్ సిక్స్ సపరేట్ మెటీరియల్స్తో చేసాము ఈ అప్కమింగ్ ఇయర్స్లో కూడా సపరేట్ సపరేట్ వినాయకుడు చేయడం జరిగింది మీ ఏం పేరు నా పేరు మధుసూదన్ అని నాది తాండూరే అండి ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉంది కదా ఏ మెటీరియల్ తోటి చేశారు ఈ సార్ ఈ ఇయర్ వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి గుణ సంచులతో వినాయకుడు చేయడం జరిగింది ఎవ్రీ ఇయర్ ఒక కొత్త విధంగా వినాయకుడు చేస్తాం ఎంతమంది సహకారం ఉంది ఇందులో చేయడం ఫైవ్ మెంబర్స్ వస్తారు ఫైవ్ మెంబర్స్ ఎన్ని రోజులు సమయం తీసుకుంటుంది వన్ వీక్ లో కంప్లీట్ అవుతుంది వన్ వీక్ లో గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం అంటున్నారు కదా ఆరు సంవత్సరాల్లో ఒక్కో సంవత్సరం ఏ ఏ మెటీరియల్ పెట్టారు ఫస్ట్ ఇయర్ వచ్చేసి న్యూస్ పేపర్తో చేసిన వినాయకుడు సెకండ్ ఇయర్ వచ్చేసి బోన సంచీవ్ సెకండ్ ఇయర్ వచ్చేసి టిష్యూ పేపర్తో చేయడం జరిగింది థర్డ్ ఇయర్ వచ్చేసి బరీ గడ్డితో వినాయకుడు చేయడం జరిగింది ఫోర్త్ ఇయర్ వచ్చేసి గంపలు చాటింగ్లు గుట్టిలు ఆరు మెటీరియల్తో వినాయకుడు చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ వచ్చేసి రైతు అనేది మెయిన్ కాన్సెప్ట్తో గోర్మల్తోని వినాయకుడు చేయడం జరిగింది ఈ ఇయర్ వచ్చేసి ఈ బోన సంచి వాడడం జరిగింది ఈ ఒక స్టైల్ దీనికి ఒక స్టైల్ అనేది ఉంది అది శివ తాండవం స్టైల్ అనేది నాయకు చేయడం జరిగింది ఈ మెటీరియల్కు కలర్స్ యూజ్ చేశారు కదా కలర్స్ నార్మల్ లేకపోతే ఈ కలర్స్ వచ్చేసి వాటర్ కలర్స్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది ఎందుకు అంటే ఈ స్టైల్ ఏదైతే ఉందో దీంట్లో మీరు నటరాజ స్టైల్ కూడా అనుకోవచ్చు షోన్ స్టైల్ కూడా అనుకోవచ్చు సో మీకు పాజిటివ్గా కనిపించాలి అనేసి బ్లూ కలర్ వాడటం వల్ల షూడు అనేసి ప్రజలకు కనిపించాలని బ్లూ కలర్ వాడడం ఇది వాటర్ బేస్డ్ కలర్స్ మాకు